అందరికీ నమస్కారం. వైసీపీలో ఫైర్ బ్రాండ్గా పేరుంది. నోటికి అడ్డు అదుపు లేకుండా ఏం మాట్లాడుతుందో కూడా తెలియకుండా అందరి చేత విమర్శలు ఎదుర్కొనే రోజాకి పాపం రాజకీయాల్లో ఇక కాలం చెల్లిందంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. ఎందుకంటే రోజాకి ఈసారి నగరి నుంచి ఎట్టి పరిస్థితుల్లో టికెట్ లేదని చెప్పి వైసీపీ వర్గాలు, అది కూడా జగన్మోహన్ రెడ్డికి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులే ఇప్పుడు చెప్పే పరిస్థితి. అయితే నగరి నగరిలో రోజాకి టికెట్ లేకపోతే పెద్దగా ఆశ్చర్యం లేదు. ఎందుకనంటే అక్కడ సొంత పార్టీ ఎంపీటీసీలు జడ్పీటీసీలు అందరూ కూడా ఆ రోజాకి యాంటీగా ఉన్నారు. ఎందుకనంటే రోజా గెలిచిన తర్వాత ఎప్పుడూ కూడా స్థానిక నేతలు పట్టించుకోలేదు సరిగదా, మంత్రి అయిన తర్వాత కనీసం ఎప్పుడూ ఆ వంక కూడా చూడలేదట. పైగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంటే మొదట రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పటికీ కూడా అప్పుడు వైసీపీ ప్రతిపక్షంలో ఉండటంతో పాపం ఏమీ చేయలేకపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో మొదటి దఫా మంత్రి పదవి ఆశించి తీవ్రంగా భంగపడింది. తరువాత అదే మంత్రి పదవి కోసం ఏపీఐఐసి చైర్మన్ పదవిస్తే దానికి ముందుగానే రాజీనామా చేసేసి కూర్చుంది. ఎందుకంటే అందులో ఉంటే ఈ మంత్రి పదవి ఎవరేమోనని చెప్పి రాజీనామా చేసి కూర్చుంటే తప్పని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అసంతృప్తితోనూ అయిష్టంగానే ఒక మంత్రి పదవి అయితే పడేయడం జరిగింది. అదిగో అప్పటి నుంచి రోజాకి అడ్డు అదుపు లేదు దోపిడీకి. నిన్నగాక మొన్న కూడా రోజా సోదరుడు కుమారస్వామి ఆధ్వర్యంలో దాదాపుగా ఆ ఒక మున్సిపల్ చైర్మన్ పదవిని డెబ్బై లక్షలకు బేరం పెట్టి చివరికి నలభై లక్షలు ఆల్రెడీ వసూలు చేశారు. నేటికి ఒక రూపాయి ఇవ్వలేదు సరిగదా అంటే మున్సిపల్ చైర్మన్ పదవి కూడా ఇవ్వలేదు. ఇలా అవినీతి భోగోతాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఆల్రెడీ గత నాలుగేళ్ల నుంచి ఆ పార్టీ నేతలు చెప్తుంది అదే, రోజా ఎమ్మెల్యే అయిన తర్వాత మంత్రి అయిన తర్వాత దోచుకోవడం దాచుకోవడమే తప్ప ఏ రోజు ప్రజల అభివృద్ధిని పట్టించుకోలేదు, ఏ రోజు స్థానిక నేతల్ని కార్యకర్తల్ని దగ్గరికి తీసుకోలేదు. అలాంటి వ్యక్తికి ఈసారి టికెట్ ఇస్తే, నగరిలో తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నటువంటి రోజాకి టికెట్ ఇస్తే ససేమిరా మేము వైసీపీకి పనిచేయం, అవసరమైతే ప్రతిపక్షంగా ఉన్నటువంటి టీడీపీకి పనిచేస్తామని చెప్పి చాలా కరాఖండిగా చెప్పటం, ఇదే సమయంలో రోజా అవినీతి భోగోతం ఒక్కొక్కటిగా బయటికి రావటం, తన కొడుకు ఇటీవల రెండు మూడు కోట్లు పెట్టి బెంజు కారు కొనించడం, ఇవన్నీ కూడా బాగా ప్రజల్లోకి వెళ్ళిపోయాయి. ఆ రోజా అంటేనే విమర్శలు. గతంలో ఏదైనా రోజా అని చిన్న మాట అంటే బోరు నేడిచేస్తుంది. అలాగే ఎదుటి వాళ్ళు ఎదుటి వాళ్ళు బాధల్లో ఉంటే ఇక ఇక నవ్వేద్ది. గతంలో చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు ఆ బాణాసంచా కాల్చింది రోజా. చంద్రబాబును అరెస్ట్ చేసి జైలుకు పంపితే బాణాసంచా కాల్చింది. ఈరోజు నగరిలో రోజాకి టికెట్ లేదని చెప్తే వైసీపీ పార్టీ నేతలు బాణాసంచా కాలుస్తున్నారు. కర్మ అనేది ఉత్తినే వదిలిపెడతా. గతంలో నువ్వు నన్ను తిట్టారు, తెలుగుదేశం పార్టీ నేతలు నన్ను వ్యక్తిగతంగా విమర్శించారని చెప్పి బోరు నేడిచావు. తర్వాత పవన్ కళ్యాణ్ని మరి గతంలో జగన్మోహన్ రెడ్డి విమర్శించినప్పుడు నువ్వు ఎందుకు పగలబడినవావు? చంద్రబాబు సతీమణిని అసెంబ్లీలో అవమానించినప్పుడు ఎందుకు పగలబడినవావు? అందుకే తర్వాత నువ్వు ఏడ్చావు. కర్మ అనేది వదిలిపెట్టదు. ప్రతిదానికి చర్యకు ప్రతిచర్యలాగా ప్రతిదానికి జగన్మోహన్ ప్రతిదానికి రోజాకి ప్రకృతి అనే సమాధానం చెబుతూనే వచ్చింది. ఇప్పుడు తాజాగా ఏదైతే పదవి ఉందని చెప్పి నువ్వు విర్రవీగావో ఈ నీకు ఆ పదవే లేకుండా పోయింది. అయితే ఇక్కడ రోజాని ఒంగోలు ఎంపీగా పంపుతారనే ఊహాగానాలు అయితే కొద్దిగున్నాయి. బట్ దానికి కూడా రోజా సమర్థురాలంటే ఎమ్మెల్యేగా పనికిరాని వ్యక్తి ఎంపీగా ఏం పనికొస్తుంది? వాళ్ళు చెప్పేది అదే, ఒంగోలు ఎంపీగా పంపుతామంటే ఆ నియోజకవర్గ నేతలందరూ కూడా విజయసాయిరెడ్డి చిన్నగా లీక్ ఇచ్చాడు. ఒంగోలు ఎంపీగా ఒక మంత్రి ఉంది, ఎలాగా టికెట్ లేదు, ఎవడో దొరకకపోతే ఆ మంత్రినైనా ఒంగోలు ఎంపీగా వేస్తామని చెప్పి విజయసాయి రెడ్డి చిన్న లీక్ ఇచ్చాడు. ఎవరయ్యా మంత్రి, పని పాట లేని మంత్రి, టికెట్ లేని మంత్రి అంటే రోజా. అంటే రోజాని ఒంగోలు పంపాలి ఎంపీ స్థానానికి అని చెప్పి మాగుంట ప్లేస్లో, మాగుంట శ్రీనివాసరెడ్డి ప్లేస్లో పంపాలని చెప్పి అధిష్టానం భావిస్తున్నట్టుగా తెలిసింది. అక్కడ వాళ్ళు ఏమంటారు, అసలు నగరీలోనే పనికిరాని చెత్తను తీసుకొచ్చి మా నెత్తి మీద పెడితే మా నియోజకవర్గాలన్నీ కూడా నష్టపోతాయి కదా, దాదాపు ఆరేడు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి కదా పరిధిలో, అవన్నీ నష్టపోతాయి కదా, మాకెందుకు ఆ చెత్త అని చెప్పి ఆ పార్టీ నేతలు కూడా వ్యతిరేకించే పరిస్థితి. మరి రోజాని అడిగితే ఏమంటే, దెబ్బే నగరీలో నాకు పూర్తి ప్రజాదరణ ఉంది. ఏం ప్రజాదరణ, ఏం ప్రజాదరణ ఉంది? కరెక్ట్గా రోజా నడుచుకుంటూ వెళ్తే ఎవడో వంగి నమస్కారం పెట్టేవాడు కూడా లేడు. నువ్వు ఒక మంత్రి అయినా సరే రోజా వెళ్తే పక్కన గౌరవంతో నమస్కారం పెట్టేవాడు కూడా లేడు. అది నీకు నగరీలో ఉన్నటువంటి గౌరవం. సొంత పార్టీ నేత కూడా ఎవడు నిన్ను దేకే పరిస్థితి లేదు, కూర్చున్నవాడు లెగిసే పరిస్థితి లేదు. అది సొంత పార్టీలో నీకున్న, నగరీలో నీకున్నటువంటి ఇమేజు. ఒకప్పుడు తినడానికి తిండిలేని స్థాయి నుంచి ఈరోజు వేల కోట్లు ఎలా సంపాదించిందో రోజానే చెప్పాలా. కొడుకు పుట్టినరోజుకి బెంజ్ కార్లు ఎలా కొనిచ్చిందో రోజానే చెప్పాలా. అలాగే మున్సిపల్ చైర్మన్ పదవికి నలభై లక్షలు తీసుకుంటూ పట్టుబడిపోయింది అడ్డంగా, దానికి ఈ రోజుకి సమాధానం లేదు. అదేమంటే ప్రతిపక్షాలు కుట్ర అంట. మాట్లాడింది ప్రతిపక్ష పార్టీ నేత కాదు కదా, మీ పార్టీ కార్పొరేటర్ మాట్లాడింది. నా దగ్గర నలభై లక్షలు తీసుకుని నన్ను నిండా ముంచారు, అసలు ఇవ్వలేదు, వడ్డీ ఇవ్వలేదు, నన్ను మోసం చేశారని చెప్పి మీ పార్టీ నేతలు చెప్పారు. కాబట్టి ఇలాంటి రోజాని ఎలాగైనా సరే నగరీ నుంచి వదిలించుకోవాలని చెప్పి అక్కడ స్థానిక నేతలందరూ విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ గ్రాఫ్లో కూడా రోజా మీద పూర్తి యాంటీ ఉంది. ప్రజలకు ఏదన్నా చేస్తే ప్రజల్లో కొద్ది గొప్ప మంచి ఉంటుంది. దొరికిన కాడికల్లా దోచేసుకుని జేబుల్లో పెట్టేసుకుని భవనాలు కొనేసుకుని వేలకు వేలకు ఎకరాలు కొనేసుకుని బెంచ్ కార్లు కొనేసుకుంటే ఎక్కడి నుంచి వస్తుంది? ప్రజలకు ఏ రోజైనా ఏదైనా చేస్తే కదా. అందుకనే నగరీ నుంచి ఎప్పుడైతే టికెట్ లేదని చెప్పి సూచాయిగా ఒక సూచన వచ్చిందో నగరీ ప్రజలందరూ కూడా రోజాకి టికెట్ లేదని, సాధారణంగా ఆ పార్టీ స్థానిక ఎమ్మెల్యేకి టికెట్ లేదంటే కొంతమంది అనుచరగణానికైనా కొద్దిగా బాధ కలుగుద్ది. సరే వేరే ఎవరు వచ్చినా పని చేయాలనుకుంటే అనుచరగణానికి బాధ కలుగుద్ది. బట్ ఎప్పుడైతే రోజాకి టికెట్ లేదన్నారో వాళ్ళందరికీ ఆనందం, సంతోషం. పార్టీ గెలవనే గెలవనే పోండి, ముందు రోజా టికెట్ లేదు అదే సంతోషం అని చెప్పి స్వీట్లు పంచుకుని బాణాసంచా పేల్చుకునే పరిస్థితి ప్రస్తుతం నగరీలో ఉంది. ఇలాంటి నగరి నగరీని కాకపోతే రోజా ఒక ఆశతో ఉంది, జగన్మోహన్ రెడ్డి నాకు అన్యాయం చేయడు, ఖచ్చితంగా ఎక్కడో చోట చీటిస్తాడని. కానీ నోరు మంచిదైతే ఊరు మంచిదవుద్ది. నిజంగా రోజాకి ఎటువంటి వివాదాల జోలికి పోన మనిషి అయితే సరే ఇక్కడ కాకపోతే ఇంకో చోట, ఇంకో చోట కాకపోతే ఇంకో చోట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎంతమందిని మార్చట్లేదు, మార్చారు కదా, విడదల రజని లాంటి వాళ్ళనే మార్చాడు కదా. సో రోజాని కూడా కొన్ని నియోజకవర్గం మార్తుడు. కానీ నోరు మంచిదై సావదే. కాబట్టి ఎవరు ఎవరు మాత్రం ఈ నోరుని తీసుకొచ్చి ఫైర్ బ్రాండ్ని తీసుకొచ్చి తమ పక్కలో పెట్టుకోవాలని చూస్తారు. ఆ తెరిస్తే ఏం మాట్లాడుతుందో తెలీదు, నన్ను రేపు చేస్తావా అంటది, లేకపోతే ఇంకోట అంటది, నువ్వు చూసావా అంటది, లేకపోతే సైకిల్ చేస్తుంది. అంటే ఇలాంటి మరి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని ఎవరు మాత్రం సహించే పరిస్థితి ఉంటుంది. అందుకని ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గం కార్యకర్తల నాయకులు దండం పెట్టేస్తున్నారు, రోజా పేరు చెప్తే దండం పెట్టేస్తున్నారు. కాబట్టి రోజాని ఎట్టయినా సరే ఈసారికి తప్పించి గెలిచాక ఏదో పదవిస్తామని చెప్పి సర్ది చెప్పి రోజాని ఈసారి తప్పించాలని ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికి రోజా ఎప్పుడైతే నగరం నుంచి ఈసారి పోటీ చేయడం లేదని ఒక వార్త వచ్చిందో వందల మంది వైసీపీ కార్యకర్తలు వైసీపీ గెలిచినంత సంబరంగా ఈరోజు బాణాసంచా కాల్చుకుంటున్నాడు. గతంలో రోజా చేసిన ప్రతి పని కూడా ఇప్పుడు రోజాకి ఎదురు దెబ్బగా మారింది.
నాడు వ్యవహరించిన తీరే ఈరోజు రోజాని ఈ స్థాయికి తీసుకొచ్చింది. అసలు రోజా ఎందుకు వైసీపీలోకి వెళ్ళిందంటే రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వలేదు ఇవ్వలేదు కాబట్టి రెండు వేల తొమ్మిదిలో టికెట్ ఇవ్వలేదని చెప్పి వైసీపీ పార్టీకి వెళ్ళింది. అసలు రోజా జీవితమే తెలుగుదేశం పార్టీలో ప్రారంభమైంది. అప్పుడు ఆ మహిళా అధ్యక్షురాలుగా కూడా పనిచేసింది. తర్వాత అదే నోటితో తండ్రి వరుస అయినటువంటి చంద్రబాబు మీద అనేక విమర్శలు చేసింది, సిగ్గు శరం వదిలేసి. పైగా దున్నపోతులాగా ఉన్నాడు, ఏడుస్తున్నాడని చెప్పి అసభ్యకరమైన కామెంట్లు చేసింది. తర్వాత టీడీపీ నేతలు తిట్టారని చెప్పి మీడియా ముందుకు వచ్చి బోరు నేర్చింది. మరి నువ్వు దున్నపోతులాగా లేవు, వారు చంద్రబాబు గారు అంత వయసు వచ్చి తండ్రి వయసు ఉన్న వ్యక్తిని నువ్వు అంత మాట అన్నావే, మరి నువ్వు ఎలాగున్నావు నువ్వు ఎలాగున్నావు? కాబట్టి చేసిన కర్మ అనేది ఏది వదిలిపెట్టదు. రోజా నాడు చేసిన పనులే ఈ రోజు రోజాకి ఎదురు దెబ్బగా మారాయి. మొత్తానికి నగరీ నియోజకవర్గం నుంచి రోజానైతే లేపేయటం ఖాయంగా కనపడుతుంది.